Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో చంద్రన్న బీమాకు సంబంధించి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఈ ప్రమాద వశాత్తు జరిగిన మరణాలకు సంబంధించి క్లెయిమ్ చేసుకున్నారో కొన్ని రిజెక్ట్ అయితే అయ్యాయి. వీటికి సంబంధించి కొత్తగా మరోసారి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఒకసారి మీకు సంబంధించిన status అనేది క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఈ status అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఇంతకుముందు ఒక వీడియో ఇచ్చేసాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ప్రమాద వశాత్తు మరణాలు జరిగాయో వాళ్ళకి సంబంధించి బీమా క్లెయిమ్ చేసుకోవటానికి అప్లై చేసుకున్న వారికి కొన్ని రిజెక్ట్ అయితే అయ్యాయి. ఏ అయితే ఈ యూనివర్సల్ సొంపు జనరల్ ఇన్సూరెన్స్ వారు రిజెక్ట్ చేసి అర్హత కలిగి ఉన్న క్లెయిమ్స్ని ombudsman ద్వారా కంప్లైంట్ చేయుటకు ఈ క్రింది విధంగా గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ వారు టెలికాన్ఫరెన్స్ నందు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రాసెస్ కానీ ఒకసారి చెక్ చేసినట్లయితే చంద్రన్న బీమా ఏదైతే వెల్ఫేర్స్ లాగిన్ ఉందో ఈ లాగిన్లో ombudsman pdf అనే ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఈ పీడిఎఫ్ను డాక్యుమెంట్స్ ఎయిట్ మెంబర్ వారీగా డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ డౌన్లోడ్ చేసుకున్న పీడిఎఫ్ను back to back pages print కాకుండా ఏదైతే సింగిల్ పేపర్గా ప్రింట్ అనేది అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రింట్అవుట్స్ తీసుకున్న పేపర్స్ మీద ఎవరైతే ఆ సంబంధిత క్లెయిమ్కి సంబంధించి నామినీ ఉంటారో ఆ నామినీతో ఎక్కడైతే నామినీకి సంబంధించి సైన్ అనేది చేయాలో అక్కడ సైన్ అనేది చేయించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా అక్కడ డేటుకు సంబంధించి ఎంటీగా అయితే వదిలివేయాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన డాక్యుమెంట్స్ని ఏదైతే గ్రామ వార్డు సచివాలయ శాఖ వారు జిల్లా వారికి పంపాలి కాబట్టి ఎవరైతే వెల్ఫేర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాటికల్లా ఈ నామినీతో సంతకం చేయించిన డాక్యుమెంట్స్ని పీడీడీఆర్డీఏ చంద్రన్న బీమా కార్యాలయానికి వెంటనే పంపించాల్సి అయితే ఉంటుంది. ఇది ప్రజెంట్ బీమాకు సంబంధించిన అప్డేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.